హలో అండి, ఈరోజు మన వీడియో కొత్తగా పెసరపప్పు పాయసం. ఇది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా రుచిగా. మరి దానికి కావలసిన పదార్థాలు: కప్పు పెసరపప్పు, కప్పు బెల్లం, కప్పు పాలు, తర్వాత యాలకులు ఒక ఐదు, తర్వాత అన్ని డ్రై ఫ్రూట్స్, నెయ్యి. తర్వాత కప్పు పెసరపప్పు కడిగి శుభ్రంగా కడిగి కప్పు పెసరపప్పుకి నాలుగు కప్పులు వాటర్ వేసుకోవాలి. తర్వాత దీనిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను పసుపు వేసుకోవాలి. బాగా ఉడకపెట్టుకోవాలి దీన్ని. ఇప్పుడు మూత పెట్టుకొని బాగా ఉడికించిన తర్వాత బాగా మెత్తగా ఉడికిపోయింది. గంటితోనే బాగా మెత్తగా చేసుకోవాలి. ఇలా మెత్తగా అయిపోయింది కదా, ఇప్పుడు దీన్ని మరలా స్టవ్ మీద పెట్టి ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు పెసరపప్పులో మనం తీసుకున్న కప్పు బెల్లాన్ని వేసుకొని బాగా ఉడికించుకోవాలి. తర్వాత యాలకు పొడి కూడా వేసుకోవాలి. తర్వాత రెండు నిమిషాలు మూత పెట్టి బాగా దగ్గరకు వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పాయసం రెడీ అయింది కదా, ఇందులో పాలు వేసుకోవాలి. పాలు వేసుకున్న తర్వాత మరొక రెండు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. బాగా ఉడికిపోయింది, పాయసం రెడీ అయింది కదా. ఇప్పుడు ఇలా కొద్దిగా పలసగా ఉండగానే దింపుకోవాలి. ఎందుకంటే మనం పాలు వేసినప్పుడు ఈ పాల వలన మరీ దగ్గర పడకుండా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా లూజుగా ఉంటుంది పాయసం. తర్వాత వేయించిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని తర్వాత సర్వ్ చేసుకోవటమే. టేస్టీ పాయసం రెడీ అయిపోయిందండి.